నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. భువనగిరి డీసీపీ రాజేష్ చంద్ర మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తప్పుడు పత్రాలు తయారు చేసి నాగర్ కర్నూలు నుంచి వరంగల్ తీసుకెళ్తున్న ఎక్స్ప్లోసివ్ వాహనాన్ని బీబీనగర్ పోలీసులు పట్టుకున్నారు. ఆరు లక్షల ఎనభై వేల రెండు వందల డెబ్బై ఐదు బాక్సులలో మరియు ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కిలోల పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. దామోదర్ రెడ్డి పటేల్, దత్తురావు, పెదవీడు నరసింహులు, లింగాల పరశురాములను నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశామని పేర్కొన్నారు. ప్రధాన సూత్రధార అయిన బయ్యపు హనుమంత్ రెడ్డి పరారులో ఉన్నట్లు డీసీపీ వెల్లడించారు.
మన గూడూరు టోల్ ప్లాజా దగ్గర ఏదైతే ఎలక్షన్కి సంబంధించి చెక్ పోస్ట్ పెట్టుకున్నామో ఆ చెక్ పోస్ట్ వద్ద ఎర్లీ మార్నింగ్ అవర్స్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక వెహికల్ని అప్రహెండ్ చేయడం జరిగింది. అది ఒక ఎక్స్ప్లోజివ్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్న వెహికల్. అది ఆ ఎక్స్ప్లోజివ్ ట్రాన్స్పోర్టేషన్ వెహికల్ని దాని బిల్స్ని చెక్ చేస్తే దాంట్లో కొంత డిస్క్రిపెన్సీ ఉండి దాన్ని ఫర్దర్గా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకొని మిగతా అన్ని విధాలుగా దాన్ని చెక్ చేస్తే అదొక ఫోర్జ్డ్, ఒక ఫాల్స్ డాక్యుమెంట్ లాగా మనకు తెలిసింది. ఫర్దర్గా మనకు డ్రైవర్ని ఎంక్వైరీ చేసిన తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చినాయి. అండ్ ఒక six thousand nine hundred and twenty five kilos of explosive మెటీరియల్ని ఒక ఫాల్స్ డాక్యుమెంట్ తోటి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ తీసుకురావాల్సింది దాని డెస్టినేషన్ సోర్స్ని మార్చి ఇంకో ప్లేస్కి తరలించడం జరుగుతూ ఉంది. యాక్చువల్గా వాళ్ళు ప్రొక్యూర్ చేసుకుంది శ్రీనివాస ఎంటర్ప్రైజెస్ ఘట్కేసర్ నుంచి శ్రీలక్ష్మి ఎంటర్ప్రైజెస్ నల్గొండ వరకు వాళ్ళు గవర్నమెంట్కి పీసో ఏదైతే పెట్రోలియం ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్స్ దాంట్లో ఆన్లైన్లో వాళ్ళు బిల్లు తీసుకొని దానికి అదనంగా ఒక ఫేక్ బిల్ ఒకటి తీసుకొని అచ్చంపేట నుంచి నాగర్ కర్నూలు నుంచి జనగాం వైపు ఒక ఫేక్ బిల్ని క్రియేట్ చేసుకుని జనగాం వైపు మన వరంగల్ హైవే వైపు వెళ్తుంటే ఆ బండిని పట్టుకోవడం జరిగింది. ఇందులో మొత్తం కూడా సెకండరీ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయి. మొత్తం కూడా boosters around two hundred and seventy seven boxes ఉన్నాయి. మొత్తం entire weight six thousand nine hundred twenty five kilos. ఇందులో మెయిన్ అక్యూజ్డ్, ఈ ఫోర్జ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ క్రియేట్ చేసిన మెయిన్ కల్ప్రిట్ బయ్యపు హనుమంత్ రెడ్డి. ఇతను ఏదైతే నాగర్ కర్నూలులో ఎక్స్ప్లోజివ్ ఉందో ఆ ఎక్స్ప్లోజివ్కి ఇతందే ఉంది. ఇతను ఆ వ్యాపారం చేస్తుంటాడు. ఆ ఎక్స్ప్లోజివ్లో స్టాక్ ఎప్పటికీ లేదు, బట్ స్టాక్ ఉన్నట్టుగా ఆ ఎక్స్ప్లోజివ్ కొరకు పర్చేజ్ చేస్తున్నట్టుగా క్రియేట్ చేసుకొని he will transport it to different quarries. So ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో ఇతను అక్కడి నుంచి పర్చేస్ చేసుకుంటూ పాలకుర్తి జనగాంలో దాన్ని సేల్ చేస్తున్నట్టుగా ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసినాడు. ఈ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసింది పరశురామ్. ఈ పరశురామ్ కూడా ఎక్స్ప్లోజివ్ కంపెనీలోనే ఒక అకౌంటెంట్ లాగా ఒక అవుట్ సోర్సింగ్ దానిలో పనిచేస్తున్నాడు. ఇతను ఆ అప్లికేషన్లో ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసినాడు. క్రియేట్ చేసిన తర్వాత ఈ శ్రీనివాస ఎక్స్ప్లోజివ్స్ నుంచి సుమారుగా six thousand nine hundred twenty five kilos వాళ్ళు ఒక ఫోర్జ్డ్ డాక్యుమెంట్ తోటి బయటికి తీసుకొచ్చేసేసి దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. సో ఇది ఎలక్షన్ చెకింగ్లో భాగంగా చాలా కష్టపడి Bibinagar police, Bibinagar S I night డ్యూటీలో ఉండి దాన్ని పట్టుకోవడం జరిగింది. అండ్ ఈ ఎంటైర్ ఇన్వెస్టిగేషన్లో కూడా మనకు కొన్ని కొత్త ఫ్యాక్ట్స్ కూడా బయటకు వచ్చినాయి. ఇందులో ఆల్రెడీ ఒక టీం నాగర్ కర్నూలు వెళ్ళింది, అక్కడ మొత్తం చెక్ చేస్తూ ఉంది. అక్కడ ఏదైతే ఎక్స్ప్లోజివ్ ఉంది బట్ దాంట్లో ఏం లేదు, బట్ డాక్యుమెంట్స్ క్రియేట్ అవుతున్నాయి, అదొకటి డాక్యుమెంటేషన్ తీసుకుంటున్నారు, అక్కడ ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. One more team is in Nalgonda. నల్గొండలో కూడా ఈ శ్రీలక్ష్మి ఎంటర్ప్రైజెస్లో కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దానికి ఓనర్ సంబంధించి డీటెయిల్స్ అవన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నారు. అండ్ ఈ ఏదైతే పాలకుర్తిలోని క్వారీ ఉందో ఆ క్వారీలో కూడా చెక్ చేయడం జరిగింది. అక్కడ అదనంగా ఇంకొక సుమారు three hundred plus kilos of explosive మనకు దొరికింది. అండ్ ఇదే కాకుండా సుమారుగా అప్రాక్సిమేట్లీ ఒక మూడు వేల కిలోల ఎక్స్ప్లోజివ్ని ఆల్రెడీ డ్రిల్ కొట్టి హోల్ చేసి అందులో ప్లాంట్ చేయడం జరిగింది. దాన్ని రిట్రీవ్ చేయడం అనేది it's dangerous process. కాబట్టి వరంగల్ కమిషనర్ గారికి అండ్ జనగాం డీసీపీ గారికి కూడా ఇన్ఫార్మ్ చేసి ఫర్దర్ దానికి యాజ్ పర్ లా ఎలా ప్రొసీడ్ అవ్వాలి, దాన్ని ఎలా డిఫ్యూజ్ చేయాలనే దాని మీద వాళ్ళని చర్యలు తీసుకోవాల్సిందిగా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అండ్ ఏదైతే explosives three hundred plus kilos and ఒక వెహికల్ ఏదైతే ఉందో దాన్ని ఆల్రెడీ మన టీం దాన్ని తీసుకొస్తా ఉంది. అండ్ అందులో అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. So by tomorrow we can get some more updates on this case. So ఇంత మంచి ఒక నెట్వర్క్ని ఒక ఫాల్స్ డాక్యుమెంట్స్ తోటి ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్సెస్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్న నెట్వర్క్ని బస్ట్ చేసిన ఎస్ఐ గారికి, సిఐ గారికి, ఏసీపీ గారికి, అడిషనల్ డీసీపీ గారికి కూడా ప్రత్యేకంగా సిపి రాచకొండ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు అండ్ కంగ్రాచులేషన్ చెప్తా. వాళ్ళు డాక్యుమెంట్ మీద చూపించింది సిక్స్ పాయింట్ ఎయిట్ ల్యాక్.
సార్, ఒక చిన్నది సెకండరీ.
నాకు ఒక వేవ్ కావాలి, షాక్ వేవ్. నాకు ఒక షాక్ వేవ్ ఉంటే it will burst. And ఇందులో ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది ఏంటంటే మినిమం బేసిక్ ప్రికాషన్స్ కూడా వాళ్ళు తీసుకోవట్లేదు డ్యూరింగ్ ట్రాన్స్పోర్టేషన్. గతంలో ఏదైతే మనం ఇప్పుడు సీజ్ చేసిన వెహికల్ వస్తుందో దాంట్లో డెటోనేటర్స్ అండ్ ఎక్స్ప్లోజివ్స్ కలిపి ట్రాన్స్పోర్ట్ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది ప్రాథమిక దాని ప్రకారం. That is more dangerous. డెటోనేటర్లు మనకి ఛార్జ్తో కూడా మనకి బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. చిన్న టెంపరేచర్ వేరియేషన్ తోటి, చిన్న ఎండకు కూడా అది బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడైతే ఈ సెకండరీ ఎక్స్ప్లోజివ్ పక్కన ఉంటుందో it will become a explosion. And explosive magazine owners కూడా ఈ సభ ఈ ప్రెస్ మీట్ ద్వారా కూడా క్లియర్గా చెప్తా ఉన్నాము. There is a clear guidelines in the act, Explosive Substance Act కావచ్చు, ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కావచ్చు, పీసా దాని రూల్స్ అన్నీ కావచ్చు. అది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కరెక్ట్గా ఫాలో కావాల్సి ఉంటుంది. ఏ చిన్న ల్యాప్స్ ఉన్న, డీవియేషన్ ఉన్నా it causes a dam damage and danger to the public life. కాబట్టి దాని మీద చాలా తీవ్రమైన చట్టాలు తోటి యాక్షన్ తీసుకుంటాము. ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో ఉన్న ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకుంటాము. అండ్ ఫర్దర్ అప్డేట్స్ కూడా మీకు కంటిన్యూస్గా మీడియా వాళ్ళకి తెలియజేస్తాం. Thank you.
Worth ఎంత సార్?